Welcome to A B P Desam. G O forty nine వివాదంపై పూర్తిగా శాశ్వతంగా రద్దు చేయాలని చెప్పి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ ఇచ్చిన పిలుపు మేరకు నేడు సోమవారం కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టరేట్ ఎదుట మరి మహాధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. మరి ఈ యొక్క మహాధర్నా కార్యక్రమం ఎలా జరిగింది, మరి వారి ఇంకా డిమాండ్లు ఏమనేది తుడుం దెబ్బ రాష్ట్ర అధ్యక్షులు కొట్నాక విజయ్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈ యొక్క జీవో ఫార్టీ నైన్ అంశం మీద ఎందుకు ఇంతగా ఈ వివాదం జరుగుతుంది? ప్రభుత్వం అయితే జీవో ఫార్టీ నైన్ తాత్కాలికంగా రద్దు చేసినామని చెప్తున్నారు, ఇంకా దీన్ని శాశ్వతంగా రద్దు చేయాలని మీరు డిమాండ్ చేస్తున్నారు. ఇంకా ఏంది అసలు దీని మీద పూర్తి?
వాస్తవంగా మీరు ఇలా పాత్రిక విలే విలేకరులకు మీకే మిమ్మల్ని నేను ఒక విషయం అడుగుతున్నా. ఈ గత పది సంవత్సరాలకెళ్ళి మారుమూల గ్రామాలైనటువంటి మంగి కావచ్చు, లేకపోతే గుండాల కానీ, రొంపెల్లికి పోయేటప్పుడు అడవి ఉన్న ప్రాంతం కానీ, ఎప్పుడో శాంక్షన్ అయిన ఏవైతే డాంబర్ రోడ్స్ ఉంటాయో తార్ రోడ్లు, ఫారెస్ట్ ఉన్నదని చెప్పి అక్కడ అబ్జెక్షన్ చేసి నేటి వరకు కూడా రోడ్లు అయితలేవు. అంటే ఫారెస్ట్ కన్జర్వేషన్ కానీ లేకపోతే ఫారెస్ట్ కారిడార్ కానీ లేని లేని ఎడల కూడా ఒక రోడ్ వేయడానికి అనేకమైన ఇబ్బందుల్లో పాలవుతున్నారు ఆదివాసులందరూ కూడా. ప్రాబ్లంలో పడి ఉన్నారా లేదా? అంటే ఇలా ఏ మాత్రం కూడా ఫారెస్ట్ సంబంధం లేకుండా ఇలా ఇంత చిత్రవాదాలు చేస్తున్నారు. కాబట్టి ఒకవేళ అదే ఫారెస్ట్ కారిడార్ అయితే ఆదివాసులు చేన్లకు పోవడానికి కూడా చాలా కష్టాలు అవుతాయి. ఒక ఇల్లు కట్టాలన్నా ఫారెస్ట్ పర్మిషన్ కావాలి, ఒక బోర్ వేయాలన్నా ఫారెస్ట్ పర్మిషన్ కావాలి, ఒక రోడ్ వేయాలన్నా ఫారెస్ట్ పర్మిషన్ కావాలి. కాబట్టి మనం ఇప్పుడు ఎలా ఒక ఆదివాసీ ఒక caste certificate, income income certificate తీద్దామంటే MR office పోయి మాట్లాడే పరిస్థితులు లేరు. అవి ఇవ్వాలంటే నెల రెండు నెలలు అయినా వస్తలేవు. ఈ ఇంత పెద్ద ఫారెస్ట్ ఆఫీసర్ ఏడు ఉంటాడు, ఆయన దగ్గరికి పోయి మనము ఏ విధంగా మనం అడగలుగుతాం, ఫారెస్ట్ యాక్ట్ బాగా డేంజర్ కదా అని చెప్పి ఒక ఆలోచన. రెండో విషయానికి వస్తే మేము ఏమంటున్నామంటే, ఈ భారతదేశంలో ఎవరు ఎలా బతకాలి, ఎవరు ఎలా ఉండాలనేది రాజ్యాంగంలో లిఖించబడి ఉన్నది, ఏ విధంగా ఉండాలనేది. దాంట్లో భాగంగానే ఆదివాసులకు మాకు ఒక ఫిఫ్త్ షెడ్యూల్, సిక్స్త్ షెడ్యూల్ ఉంటుంది. మేము సిక్స్త్ షెడ్యూల్లో ఉన్నాం. సిక్స్త్ షెడ్యూల్లో ఏమున్నదంటే ఆదివాసులకు చట్టాలు రావాలన్నా, ఆదివాసులకు ఎక్కడికి ఉండే ఎక్కడికి పోవాలన్నా కానీ పీషా యాక్ట్ తీర్మానం చేయాలి. ఆ పీషా యాక్ట్ తీర్మానానికి అనుసంధానంగా నడవాలి. ఏ ఏ గవర్నమెంట్ అయినా కానీ, కేంద్ర గవర్నమెంట్ అయినా స్టేట్ గవర్నమెంట్ అయినా కానీ వాళ్ళకు వ్యతిరేకంగా నడవరాదు.
ఇలా రాజకీయ ప్రోద్బలంతోనా లేకపోతే రాజకీయ గవర్నమెంట్ ఉన్నాయని చెప్పి ఆదివాసులను నిర్దక్షిణంగా అణచివేస్తామంటే ఆదివాసీ హక్కుల పోరాట సమితి చూస్తూ ఊరుకోదు. ఇలా మేము తెలియజేస్తున్నాం, పీసా యాక్ట్ తీర్మానాలు ఎక్కడ చేసారు మీరు? కాంగ్రెస్ గవర్నమెంట్ని అడుగుతున్నాం మేము. ఇలా ప్రతి ఫార్టీ నైన్ జీవో అనేది మేము తీర్మానాలు ప్రతి గ్రామంలో చేసినామని చెప్పి మాట్లాడేది కదా. తీర్మానాలు ఎక్కడెక్కడ పీసా యాక్ట్ తీర్మానాలు చేసిండ్రు అంటే ఇవన్నిటిని వైలెన్స్ చేసుకుంటూ ఈ పీసా యాక్ట్ తీర్మానాలను తుంగల తొక్కి ఆదివాసులు నిర్దాక్షిణంగా నడి సముద్రంలో పడేద్దామనే ఒక ఆలోచన. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఖనిజ సంపదన దోచుకోవాలి అనే ఒక ఆలోచన తప్ప వేరే ఉద్దేశం కాదని చెప్పి మేము అనుకుంటున్నాం. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాం, ఫార్టీ నైన్ జీవో రద్దయ్యేదాకా కూడా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ నిద్రపోదు, నిద్రపోనీయది.
ముఖ్యంగా ఏదైతే ఈ యొక్క కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని ఈ యొక్క టైగర్ కారిడార్ ఏదైతే ప్రాంతం అటు తాడోబాను అందరి నుంచి ఇక్కడి వరకు కూడా అనుసంధానం చేస్తూ మరి యొక్క జీవన్ తీశారంటున్నారు. అయితే మారుమూల గ్రామాలలో ఇప్పుడు సుమారుగా మూడు వందల ముప్పై తొమ్మిది గ్రామాలు వెలివేసే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే గ్రామాల ప్రజలందరూ కూడా ఏమంటున్నారు?
వాస్తవంగా చెప్పాలంటే గ్రామ ప్రజలకు పూర్తి స్థాయిలో తెలిసి లేకుండా మొన్నటిదాకా, కానీ మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ ప్రతి గ్రామ గ్రామాన పోయి ఈ ఫార్టీ నైన్ జియో గురించి వివరించి చెప్పినప్పుడు అందరూ కూడా అంటున్నారు, చావు సచ్చుడనే చేస్తాం కానీ ఎట్టి పరిస్థితులు ఫార్టీ నైన్ జియోని అమలు కానిచ్చేటట్టు చేయకండి, మీరు ముందు నడవండి, మీ వెనక మేము ఉంటామని చెప్పి ప్రజలందరూ వీళ్ళు చూసినే కదా. వీళ్ళ పబ్లిక్ ఎందుకు వచ్చిందంటే చాలా అన్యాయం అవుతుంది, చాలా అన్యాక్రాంతం అవుతాం, సర్వనాశనం అవుతాం అనే ఒక ఆలోచన. ఎందుకంటే ఉదాహరణ చెప్తున్నా నేను, ఇక్కడ నుంచి ఒక పది కిలోమీటర్ల దూరంలో వట్టివాగు డోర్లు ఉంటుంది. అక్కడ గత పది పన్నెండు సంవత్సరాల క్రితం సింగరేణి బావులు పడ్డాయి. అక్కడ ఒక్కొక్కరికైతే యాభై లక్షలు, ఇరవై లక్షలు పైసలు, ఒక్కొక్కరికైతే కోటి రూపాయలు కూడా వచ్చినాయి. ఆ డబ్బులు వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేయాలి, ఎట్లా బతకాలి అంటే ఏ విధంగా బతకాలి అనేది వాళ్ళకి అంతగానో డబ్బులు ఎప్పుడు చూడలే. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే మందుకు బానిసై బైకులు కొన్ని కొత్త మోటార్లు వెహికల్ కొనుక్కొని తాగుడుకు బానిసై లివర్స్ ఖరాబ్ అయి చనిపోయినరు. తర్వాత కొంతమంది యాక్సిడెంట్లు చనిపోయారు. పాపం వాళ్ళ కుటుంబాలు ఇప్పుడు బిక్కు బిక్కుమనుకుంటున్నాయి. ఆడపిల్లలు ఆడోళ్ళు ఉన్నారు తప్ప మొగోళ్ళు లేరు. అంటే ఇది ఎందుకు చెప్తున్నామంటే ఇలా డిఎఫ్ఓ గారు కూడా ఏమంటుండంటే ఆదివాసులకు ఉపాధి అవుతుంది, ఆదివాసులకు మంచి జరుగుతుందని చెప్తున్నారు కదా. మాకు ఆదివాసులకు మీరు ప్రత్యేకమైన చట్టాలు దయచేసి ఎవరు తేవద్దు, మాకు రాజ్యాంగ పరంగా ఏమైతే రాసున్నదో వాటిని అమలు చేయండి అంటున్నాం. ఇలా పీసా యాక్ట్ కావచ్చు, ఇలా వన్ ఆఫ్ సెవెంటీ కావచ్చు, ఇప్పుడు ఏవైతే మాకు జియో నెంబర్ త్రీ కావచ్చు, వీటన్నిటిని అమలు చేస్తే మాకు ఏవైతే భూములు ఉన్నాయో అదే భూముల్లో మేము బతుకుతాం. ఇలా మేము తెలియజేస్తున్నాం. మేము వంద వంద రెండు వందల మూడు వందల సంవత్సరాలకి వెళ్ళి ఆదివాసులు అడవిని నమ్ముకొని అడవిలో ఉన్నారు కదా. అడవిలో ఉన్న ఆ అడవి దేవతలను నమ్ముకొని వాటిని పూజించుకుంటూ నేటి వరకు కూడా ఇబ్బంది పడకుండా ఉన్నారు. ఇలా ఆదివాసులు ఉన్న కాడనే అడవి ఉన్నది, మీరు గుర్తించాలి. అడవులు ఏడున్నాయి? ఆదివాసులు ఎక్కడైతున్నారో అక్కడనే అడవులు ఉన్నాయి. ఇవాళ నేను చెప్పే అగ్ర అగ్రవర్ణ కులాలకు ఐదు వందల వెయ్యి ఎకరాల భూములు ఏడికెళ్ళి వచ్చినాయి, మనం ఆలోచించాలి. మీరేమన్నా బ్రాహ్మ దేవుళ్ళా లేకపోతే సృష్టికర్తలా? వేల ఎకరాలు ఏడికెళ్ళి వచ్చినాయి అంటే మీ పూర్వీకులు అడవిని అంతరించి చేయడానికి కారణము అంతకుముందు మీరే కదా. ఇలా మా ఆదివాసి దగ్గర ఇరవై ఎకరాల కన్నా ఎక్కువ, పది ఎకరాల కన్నా ఎక్కువ ఎవడన్నా పోడు వ్యవసాయం చేస్తుంటే చెప్పమని చెప్పండి. అంటే అడవిని నమ్ముకుని ఉన్నాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అడవిలో ఉంటాం. పులిలు అనేక మందిని పొట్టన పెట్టుకున్నాయి, అయినా పులులతో మేము సావాసం చేసుకుంటలేమా? ఇప్పుడు కూడా చెప్తున్నాం, మమ్మల్ని లేపాలా లేపాలన్నా ఏం చేయాలన్నా కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి ఎలాంటి హక్కు లేదు. మాకు ఫిఫ్త్ షెడ్యూల్ కానీ సిక్స్త్ షెడ్యూల్ కానీ ఆదివాసులకు ప్రత్యేకమైన చట్టాలు ఉన్నాయి. అవన్నీ రాజ్యాంగంలో పొందుపరిచి ఉన్న చట్టాలు. అవన్నీ ఆదివాసిని ఎక్కడి నుంచైనా లేపాలే, ఎక్కడి నుంచి తర తరిమేయాలనే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి లేవు. అక్కడున్న ఆదివాసులే తీర్మానం చేయాలి, మనం లేద్దామా వద్దనేది పూర్తి హక్కు ఆదివాసులకు ఆదివాసులకు ఉన్నది. కానీ ఈ వన్ ఆఫ్ సెవెంటీ కానీ ఈ ఏదైతే ఫిఫ్త్ షెడ్యూల్ సిక్స్త్ షెడ్యూల్లో ఏ గవర్నమెంట్ కూడా అధికారం లేదు. కాబట్టి ఇక్కడ ఏదైతే ఫార్టీ నైన్ జీవో ఉన్నదో ఆ జీవోని ఆదివాసులందరూ కలిసి ఏ విధంగా జీవోని రద్దు చేపియాలో కూడా బాగా తెలుసు. ఎందుకంటే ఆనాడు బిర్సా ముండా కావచ్చు, రామ్జీ గోండ్ కావచ్చు, కుమ్రం భీము కావచ్చు, జల్ జంగల్ జమీన్ అనుకుంటూ అప్పుడున్న ప్రభుత్వాలతోని కానీ నైజాములతోని కానీ పోరాటం చేసి హక్కులను ఏ విధంగా అయితే కాపాడిల్లో ఆదివాసులు అదే విధంగా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసి ఆ చట్టాన్ని రద్దు చేసేదాకా కూడా ఖచ్చితంగా వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి ఆదివాసు హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ నుంచి నేను తెలియజేస్తున్నా.
ఏదైతే ఈ జీవో ఇటీవలే ఎమ్మెల్సీ తర్వాత ఖానాపూర్ ఎమ్మెల్యే మిగతా ప్రజాప్రతినిధులు అందరూ కలిసి సీఎంను కలిశారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా బంద్ నేపథ్యంలోనే సాయంత్రం పూట ఆ జీవోను విడుదల చేశారు. ఇది అవేస్లో పెడుతున్నాం, తాత్కాలికంగా రద్దు చేస్తున్నామని అన్నారు. అయితే ఇది తాత్కాలికంగానే రద్దు చేశాం, దీన్ని మా ప్రభుత్వం ఉన్నంత వరకు అయితే దీన్ని మళ్ళీ తర్వాత అమలు చేయలేము, కానీ ఇది మీరేమో పూర్తిగా శాశ్వతంగా రద్దు చేయాలని మీరు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఖానాపూర్ ఎమ్మెల్యే కావచ్చు, ఇటు ఎమ్మెల్సీ దండవిట్టలు కావచ్చు, ఈ జీవో అమలు చేస్తే మేము రాజీనామా చేస్తాం, ఇది కేంద్రమే దీన్ని రద్దు చేయాలని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఏమంటారు మీరు?
క్యాజువల్గా మీరు ఒకటి చూడండి, కేంద్ర ప్రభుత్వం మీద వీళ్ళు తోసిపుచ్చడానికి చేస్తున్నారు, కేంద్రమే చేసింది మాకేం సంబంధం లేదంటారు కదా. నేను ఇవాళ అడుగుతున్నా, జీవోని అభాసులో ఉంచడానికి ఏ ప్రభుత్వం లెటర్ వచ్చింది మీకు ఇచ్చారు ఒకసారి చూపెట్టండి మరి. అంటే జీవోని ఆపడానికి మాత్రం కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేవు, కానీ కేంద్ర ప్రభుత్వం చేస్తారని చెప్పి నిందలు మోపడే తప్ప ఇలా చెప్తున్నాం మేము. రాష్ట్ర ప్రభుత్వం సిఫార్సు చేస్తుంది, కేంద్రం కూడా ఉంటుంది ఖచ్చితంగా చేస్తామని వీళ్ళు పంపించినప్పుడు వాడు ఖచ్చితంగా ఆర్డినెన్స్ చేస్తాడు, గజెట్ ఇస్తాడు, అన్ని ఇస్తాడు, సరే మంచి పనే కదా అని ఒక ఆలోచన వస్తుంది. కానీ పూర్తిగా అయితే వీళ్ళ ఆలోచన ఏంటంటే ఇక్కడ ఉన్న ఆదివాసులు తరిమేయాలి, ఆదివాసుల పేరిట వేల కోట్లు వస్తే రాష్ట్ర ప్రభుత్వం అప్పులు కూరుకుపోయి ఉంది కాబట్టి ఆ డబ్బులను ఎటన్నా మళ్ళిస్తే పూట గడుస్తుంది అనే ఒక ఆలోచనతోనే ఈ ఫారెస్ట్ కారిడార్ అనేది వాళ్ళు పెట్టిండ్రు. ఇంకోటి చెప్తాం, ఇవాళ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు ఎవరైనా కావచ్చు, ఉమ్మడి జిల్లాలో ఉన్న కాంగ్రెస్ నాయకులు ఏమంటున్నారంటే మేము మేము ఆడికి ముఖ్యమంత్రి దగ్గర పోయి దాన్ని అభయస్సులో పెట్టించినామని మాట్లాడుతున్నారు కదా. కేవలం ఒకే ఒక ఆలోచన, ఎందుకంటే సంస్థాగత ఎలక్షన్స్ వస్తున్నాయి, జడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ. ఈ ఎలక్షన్లో ఈ రగడ ఉంటే మమ్మల్ని అక్కడ తిరగనియ్యరు, అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా తరిమి కొడతారు. కాబట్టి భయానికి అక్కడ పోయి కాలు వేలు పట్టుకొని దయచేసి ఈ ఎలక్షన్ అయ్యే వరకు ఎట్లనే చేసి మమ్మల్ని ప్రభుత్వ పరంగా మేము పల్లెటూరులో తిరిగేటట్టు చేయాలంటే గింట వీళ్ళు నామమాత్రంగా ఒక సర్కులర్ జారీ చేసిన అనేది నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కేంద్రం అంటున్నారు కదా, కేంద్రం అనుకుంటూ వీళ్ళది వీళ్ళకి చేసినంటే ఈ ఎలక్షన్ ఫత్తే ఇప్పుడు జరిగే ఎలక్షన్ల గురించే ఇది ఒక పాచికత్త అని చెప్పి మేము అనుకుంటున్నాం. అయినా ఇప్పుడు ప్రజలకు అందరికీ చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరన్నా రావాలి, మన ఓట్లు కాంగ్రెస్ పడాలంటే ఖచ్చితంగా ఆ జీవోని పూర్తిగా స్థాయిలో రద్దు చేయాలి, అప్పుడే వాళ్ళని తిరగనియాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
ఇంకా నేడైతే మరి కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టరేట్ను ముట్టడి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ సోమవారం సోమవారం మీ ఎజెండా ఉంటుందని కూడా చెప్పారు. వచ్చే సోమవారం ఇంకా ఏం చేయబోతున్నారు?
ఒకటి వాస్తవంగా మేము ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా తుడుం దెబ్బ ఆల్ సంఘల్సు పోయిన నెలలో మీటింగ్ చేసి ఏమేమి చేయాలనే ఒక కార్యాచరణలు ప్రకటించి ఉంటుంది. ఫస్ట్ ప్రకటనలో ఫస్ట్ కార్యాచరణ ఏంటంటే ప్రతి గ్రామాల్లోకి పోయి గ్రామ సభ తీర్మానం తీసుకోవాలి. ఏజెన్సీ ప్రాంతంలో అయితే, ప్లేన్ ప్రాంతంలో అయితే ఐటీడీఏ వీటీడీఏలు ఉండే కదా, ఐటీడీఏకి వెళ్ళి వీటీడీఏ తీర్మానం తీసుకొని అవన్నీ తీసుకొని మనము పద్నాలుగు తారీఖు నాడు మండల్ హెడ్ క్వార్టర్ ఆఫీసులలో ఫారెస్ట్ ఆఫీస్, రేంజ్ ఆఫీస్ మరి ఎంఆర్ ఆఫీస్కి మెమోరాండము సమర్పించాలనేది ఉండే, అది సక్సెస్ఫుల్ అయింది. సెకండ్ వచ్చేసి ఇరవై ఒకటి నాడు రా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సంపూర్ణ బంద్ ప్రకటించినాం. ఆ ప్రకటించిన రోజే ఈ జీవోని మేము తాత్కాలికంగా ఆపేసినామని చెప్పి ఆ రోజే వాళ్ళ ఒక సర్కులర్ ఇది ఇచ్చిండ్రు ఇచ్చిండ్రు సంతోషమే. కానీ కంప్లీట్ పూర్తిగా దాన్ని మేము రద్దు చేసినామని ఇయ్యాలి కాబట్టి ఇది ఎప్పటికైనా ఆదివాసులకు మెడల్లో ఉరే అని చెప్పి అనుకునే ఈ ఉద్యమాన్ని కంటిన్యూ చేద్దామని చెప్పి ఆ ట్వంటీ ఎయిట్కి ఏదైతే ప్రకటించి ఉంటేమో మహాధరణ అది కూడా చేయడం జరిగింది. తదుపరి ఫస్ట్ ఆగస్ట్ నుంచి కార్యాచరణ చేస్తాం. విడతల వారీగా ఖచ్చితంగా జీవోని కంప్లీట్ రద్దు చేసేదాకా కూడా ఆదివాసీ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో అన్ని సంఘాలను కలుపుకొని ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం.
సో రైట్, ఇది మొత్తం మీద ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర అధ్యక్షులు కోట్నాక విజయ్ కుమార్ చెప్తున్నటువంటి పరిస్థితి. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.